హలో శ్రీధర్ గారు హలో అండి శ్రీధర్ గారు ఈ క్షణం ఇప్పుడు మనం ఎలా బ్రతుకుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ చాలా మంది ఏంటంటే రేపటి గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవడం నిన్నటి గురించి ఆలోచించి బాధపడడం చాలా మంది చేస్తూ ఉంటారు బట్ ఇప్పుడు ఈ రోజు ఏంటి అనేది చాలా అవసరం అని చెప్పేసి నేను అనుకుంటున్నాను బట్ మీ స్టైల్లో మీరు చెప్పండి పవర్ ఆఫ్ నవ్ సో శ్వేత గారు వాస్తవంగా చాలా మంది పవర్ ఆఫ్ నవ్ అనేది చాలా మందికి తెలిసిందే ఒకవేళ ఇప్పుడు కూడా ఏమోన్లీ నాకు తెలిసిందే చాలా చాలామంది మైండ్ లెవెల్లో ఇది కొత్తగా ఈయన చెప్పేది ఏంటి అని చెప్పేసి అని సింపుల్గా జడ్జ్మెంట్ చేసి ఆగిపోవచ్చు కూడా తెలియటం వేరు పవర్ ఆఫ్ నవ్వుని ప్రాక్టీస్ చేయటం వేరు సో తెలియటం అనేది వెర్బల్గా తెలియటం అనేది ఇట్స్ నాట్ ఎ కాంప్లికేటెడ్ టాపిక్ కానీ ప్రాక్టికల్గా అందులో జీవించడం అనేది చాలా చాలా సాధనతో కూడింది సో ఆ సాధన ఎలా ఉంటుంది అన్నదాన్ని నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను యాక్చువల్లీ టూ థౌజండ్ లెవెన్ టైంలో ఐ స్టార్టెడ్ అబ్జర్వింగ్ మై థాట్ ప్యాటర్న్ ఏంటి అసలు నేను ఏం ఆలోచిస్తున్నాను దేని గురించి ఆలోచిస్తున్నాను ప్రతి మనిషి లోపల కూడా నిరంతరము సంథింగ్ ఏదో మాట్లాడుకుంటూ ఉంటాం మనలో మనం మాట్లాడుకుంటూ ఉంటాం సో చేయబోయే పని గురించి గతంలో జరిగిన దాని గురించో ఇప్పుడు జరుగుతున్న దాని గురించి అలాగా మనం ఎప్పుడు కూడా నిరంతరం ఒక వాయిస్ అనేది నడుస్తూ ఉంటుంది మెంటల్ చాటర్ అంటే దాన్ని సో ఈ వాయిస్ ఏం చెబుతుంది ఎందుకు నడుస్తుంది అని చెప్పేసి స్టార్టెడ్ అబ్జర్వింగ్ ఎందుకంటే యాక్చువల్లీ అంత అవసరం ఏంటి ప్రతి క్షణం ఏదో మాట్లాడుకోవాల్సిన అవసరం మనకేంటి మీరు మీక మీకు అసలు ఎందుకు అనిపించింది అలాగా సో ఇప్పుడు ఒక మనిషి నాకు ప్రశాంతత లేదు అని చెప్పేసి అని ఎందుకు వాకపోతున్నాడు ప్రతి క్షణము కూడా ఏదో సంథింగ్ మిస్ అవుతున్నాను ఓవర్ థింకింగ్ ఎన్నో ఆలోచనలు వస్తున్నాయి సో అని చెప్పేసి ఎందుకు బాధపడుతున్నాడు అంటే బికాస్ ఆఫ్ ది దిస్ మెంటల్ చాటర్ ఎందుకంటే అది ఎప్పుడు ఏదో ఆలోచన ఇస్తూ ఉంటుంది ఎందుకు ఇస్తుంది అని చెప్పేసి అని అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేస్తారు టూ థౌజండ్ లెవెన్లో అబ్జర్వ్ చేస్తే ఒక అర్థమైన విషయం ఏంటంటే యాక్చువల్లీ అది ఇస్తున్న ఇన్పుట్స్ ఏంటి గతంలో జరిగిన నాకు బాధపెట్టిన నాహాన్ని బాధ పెట్టిన విషయాలు కానీ నాకు జరిగిన మానసికమైన శారీరకమైన గాయాలు కానీ అన్నిటిని గుర్తిచ్చే గుర్తు తీసుకొచ్చేసి సో వాటి గురించి జడ్జిమెంట్లు ఇస్తుంది సో వాళ్ళలా వీళ్ళు వీళ్ళెలా బిహేవ్ అసలు వాళ్ళని అనవసరంగా నమ్మాము వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు అది అని చెప్పేసి పీపుల్ గురించి జడ్జిమెంట్లు ఇస్తూ ఉంది సో ఇండైరెక్ట్గా అది ఏం చేస్తుందంటే కనుక జరిగిన జ్ఞాపకాలను తీసుకువస్తుంది లేకపోతే భవిష్యత్తు గురించి భయాలను తీసుకువస్తుంది తీసుకొచ్చేసి ఇది ఆలోచిస్తూ ఉంది సో ఆలోచించ ఎప్పుడు ఆలోచిస్తున్నా అంటే కనుక ఈ క్షణంలో ఆలోచిస్తుంది సో ఈ క్షణంలో నేను మీతో మాట్లాడుతూ నేను మీతో మాట్లాడాల్సిన విషయం మీద ఫోకస్ చేయకుండా నా మైండ్లో గతం గురించి జరిగిన సంఘటన గురించి ఆలోచిస్తుంటే మరి ఈ క్షణంలో నేను ఇక్కడ లేనట్టు కదా డెఫినెట్గా లేరు కదా సో ప్రతి మనిషి కూడా మైండ్ బాడీ సోల్లు ఈ మూడు ఒక హార్మోనీలో ఉంటే యూనివర్స్ కనెక్ట్ అవుతుంది ఆ విషయం నాకు తెలుసు సో మైండ్ బాడీ ఎక్కడ ఉంది ఈ క్షణంలో ఉంది మైండ్ వచ్చేటప్పటికి నిన్నట్లో ఉంది లేదా రేపట్లో ఉంది సో బాడీ ఎక్కడుండి మైండ్ ఎక్కడ లేకపోతే సోల్ కనెక్ట్ కాదు ఆటోమేటిక్గా మనిషికి స్ట్రెస్ స్టార్ట్ అవుతుంది కానీ ఉంటుంది సార్ అలాగా ఎప్పుడైనా కానీ బాడీ మైండ్ ఒక చోట ఉండడం అనేది మ్యాక్సిమం పాసిబుల్ అంటే అఫ్కోర్స్ మీలాంటి ఎప్పుడు మెడిటే మెడిటేషన్ లో ఉండే పర్సన్స్ కంటే మేబీ అది పాజిబుల్ ఏమో కానీ ఇప్పుడు నేను మీతో మాట్లాడుతూ ఉంటాను కాకపోతే నా థాట్ అనేది ఎక్కడెక్కడో తిరిగి ట్రావెల్ అయ్యి వస్తూ ఉంటది సో జనరల్గా ఎవరికైనా హ్యూమన్ బీయింగ్స్ కదే కదా జరుగుతుంది సో జనరల్గా జరుగుతుంది కదా అని చెప్పేసి అలా వదిలేం కదా ఇప్పుడు హ్యూమన్ మైండ్ చేసే అతి పెద్ద మాయ ఏంటంటే అందరికి అలాగే జరుగుతుంది కదా నేనే ఎగ్జామ్షన్ కాదు సో అని చెప్పేసి మనల్ని ప్రాక్టీస్ చేయకుండా చేస్తుంది ఇప్పుడు నేను ఇక్కడ కూర్చొని నేను ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను సో ఒకవేళ నా మైండ్ ఎక్కడికన్నా వేరే ప్లేస్కి వెళ్ళింది గతానికి భవిష్యత్తుగా వెళితే కనుక నేను దాన్ని బలవంతంగా తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతాను సో ఆటోమేటిక్ కొంతకాలానికి అది నా కంట్రోల్లో ఉండిపోతుంది సో అందరికీ జరుగుతుంది కదా అని చెప్పేసి ఒక కామన్ ఎగ్జంప్షన్ వలన మనం దాన్ని మన కంట్రోల్లో తెచ్చుకోకపోతే కనుక ఆటోమేటిక్గా అది ఆడిస్తూ ఉంటుంది సో హండ్రెడ్ పర్సెంట్ ఈ క్షణంలో బతకడం మొదలు పెడితే లైఫ్ అనేది ఎంత బ్యూటిఫుల్గా తయారవుతుందంటే చాలామంది శ్వేతగారు నేను బయట మందిని చూస్తూ ఉంటాను కొండలని యాక్టివేషన్ అని చెప్పేసి లేకపోతే కనుక ముక్తి అని చెప్పేసి అని జన్మరాహిత్యం అని చెప్పేసి ఎన్నో రకాల పదాల్లో కొట్టుకుపోతూ ఉన్నారు యాక్చువల్లీ ముక్తి అనేది ఎక్కడుందంటే గతం నుంచి భవిష్యత్తు నుంచి విముక్తి పొంది ఈ క్షణంలో ఉండటమే నిజమైన ముక్తి ఈ మూమెంట్ ఉండగలిగితే ఈ మూమెంట్ ఇక్కడ వినపడతున్న శబ్దాలు ఇక్కడ ఉన్న సీన్ ఎవ్రీథింగ్ యాజ్ ఇట్ ఈజ్ ఈ మూమెంట్లో నేను అయిపోగలిగితే దాన్ని మించిన ముక్తే ఉంది చెప్పండి సో మీరు చూడండి చాలా మంది తెలుసో తెలియకో ఆ మూమెంట్లో ప్రెజెంట్ లో ఉంటారు ఎప్పుడు సినిమా థియేటర్కి వెళ్ళారు మీరు సినిమా చూస్తూ ఉన్నారు పూర్తిగా లేనమయ్యేసి అసలు మీరు థియేటర్లో ఉన్నామని చెప్పేసి అన్న విషయం మర్చిపోయి ఒక చలహార మూవీలో ఏదో సీన్ ఏదో సంథింగ్ పూర్తిగా దాంట్లోనే ఉన్నారు అప్పుడు ఆ క్షణంలో మీరు ఆ మూమెంట్లో ఉన్నట్లేక సో అలాగా ఎప్పుడో మీకు తెలియకుండా ఉంటారు సో వన్ ఫార్టీ వన్ సిక్స్టీ స్పీడ్తో ఎక్కడైనా రోడ్ మీద డ్రైవ్ చేస్తున్నారు మామూలుగా చేయకూడదు అనుకోండి చేస్తున్నారు హై అలర్టెడ్ స్టేట్లో మీరు ఆ మూమెంట్లో ఉంటారు లేదా ట్రెక్కింగ్కి వెళ్ళారు సో కొండ చివరని ఉన్నారు అటు ఇటు కొద్దిగా ఏదైనా కింద పడిపోతారు అనుకుందాం సో ఆ మూమెంట్లో కూడా అంత హైలైటెడ్ స్టేట్లో ఈ మూమెంట్లో ఉంటారు అంటే వీటి కోసం ఎందుకు పీపుల్ ట్రెక్కింగ్కి వెళ్తారు ఎందుకు ఈ రేసింగ్లకు వెళ్తారు ఎందుకు అదే పనిగా సినిమాలు చూస్తారు ఎందుకు అదే పనిగా పబ్లకు వెళ్ళేసేసి లేదా డ్యాన్సులు చేస్తూ ఉంటారంటే బికాస్ బికాజ్ ఆ మూమెంట్లో వాళ్ళు గతాన్ని భవిష్యత్తుని మర్చిపోయేసి ఆ క్షణంలో ఉంటారు కాబట్టి ఆ క్షణంలో ఉండటం అనేది అంత బ్లిస్ఫుల్ గా ఉంటుంది కాబట్టి హ్యాపీగా ఉంటుంది కాబట్టి ఆ ఇన్సిడెంట్ లో మళ్ళీ మళ్ళీ తెచ్చుకోవడం కోసం సినిమాలకు వెళ్ళటం కానీ ట్రెక్కింగ్ వెళ్ళడం కానీ రేసులకు వెళ్ళడం కానీ జరుగుతుంది నేను ఏమి వెళ్ళకుండా నేను ఎక్కడ ఉండేసి ఈ క్షణంలో ఉన్నాను అనుకోండి ఇంకా ఎక్కడికి వెళ్ళాల్సిన ఏముంది హ్యాపీగా ఎనీ మూమెంట్ ఐకెన్ కెన్ ఎంజాయ్ అలా చాలా తక్కువ మంది పీపుల్ కి పాసిబుల్ అవుతుందేమో మేబీ దానికి లాట్స్ ఆఫ్ ప్రాక్టీస్ కావాలేమో కదా ఇంతకు ముందు మీరు కూడా ఇలానే ఉండి ఉండొచ్చేమో ఎందుకంటే ఎవరైనా కానీ ఇప్పుడు బేసికల్ గా ఎప్పుడు కూడా మనుషుల్లోనో వస్తువుల్లోనో సినిమాల్లోనో లేకపోతే ఎక్కడో చోట ఈ క్షణం నాకు నచ్చలేదు వాస్తవంగా చెప్పాలంటే ఎందుకు పీపుల్ వీటన్నిటికి వెళ్తున్నారంటే వాట్ డే ఆర్ డూయింగ్ వాళ్ళకి నచ్చట్ల ఈ మూమెంట్కి వచ్చేటప్పటికి చేస్తున్న పని ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు నచ్చలేదు కాబట్టి ఏం చేస్తారు ఇది నచ్చలేదు కాబట్టి ఈ మూమెంట్ని మార్చేసి సినిమాకి వెళ్తే అది నచ్చుతుంది కాబట్టి అక్కడ ఆ మూమెంట్లో ఉంటాం కాబట్టి సినిమాకి వెళ్తున్నారు అదే వర్క్ నచ్చుతుంది చేసే వర్క్ నచ్చింది అనుకోండి ఈ మూమెంట్ లో ఉంటున్నారు చేసే వర్క్ లో ఇంకా దీన్ని మార్చాల్సిన పని ఏముంది అందుకని ఏంటంటే అనేది ప్రాక్టీస్ రెగ్యులర్ గా ఎనీ మూమెంట్ కెన్ బి హ్యాపీ ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు హ్యాపీగా బ్లీస్ఫుల్ గా ఉంటుంది సూపర్ శ్రీధర్ గారు ఇలాంటి టాపిక్ మనం ఎప్పుడో చేసాము కాకపోతే ఏంటంటే నేను అప్పట్లో అనుకున్నాను మేబీ నిజమే కదా ఎనర్జీ లెవెల్స్ కూడా డెఫినెట్ గా పెరుగుతాయని చెప్పి కాకపోతే ఏంటంటే మెడిటేషన్ అనేది ఒకటి స్టార్ట్ చేసినప్పుడు ఇలాంటి మూమెంట్స్ అనేది చాలా తొందరగా తీసుకోవచ్చేమో కాకపోతే యాజ్ ఎ హ్యూమన్ బీయింగ్ గా ఇట్ విల్ టేక్ లాట్స్ ఆఫ్ టైమ్ అని చెప్పేసి ఇట్ అంటే ప్రాక్టీస్ అనేది డెఫినెట్ చేంజ్ చేస్తుంది ఎనీవేస్ ఇది చాలా మందికి ఉపయోగపడే టాపిక్స్ శ్రీధర్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్